Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. కుంభ రాశి వారికి నెల మొదటి సగం చాలా అనుకూలంగా ఉంటుంది, కానీ ద్వితీయార్థంలో ఇబ్బందులు ఉండవచ్చు. అందువల్ల మారుతున్న పరిస్థితులు మిమ్మల్ని ఏదో ఒక విధంగా నిరాశపరుస్తాయి, కాబట్టి దాని గురించి జాగ్రత్తగా ఉండండి. నెల రెండవ భాగంలో స్థానికులు వారి ఆరోగ్య సమస్యల గురించి జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ పరంగా చూస్తే నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు నాల్గవ ఇంట్లో కూర్చుని దేవగురువు బృహస్పతితో పాటు పదవ ఇంటిపై దృష్టిని ఉంచాడు. పని ప్రదేశంలో మంచి పరిస్థితులు ఏర్పడతాయి. మీ కార్యకలాపాలలో బలం ఉంటుంది, ఆధిపత్యం పెరుగుతుంది మరియు పని కూడా సమర్థవంతంగా ప్రశంసించబడుతుంది. పనిలో మీ ప్రయత్నాలన్నీ మొత్తం ఉద్యోగ స్థితిని బలోపేతం చేస్తాయి. విద్యార్థులు వారి వృత్తిలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు మరియు వారు చదువులో వారి కష్టపడి కొనసాగుతారు. మీరు విద్యా రంగంలో క్రమబద్ధమైన మరియు తార్కిక మార్గంలో ముందుకు సాగుతారు. ఏదైనా ఉంటే అది ఎందుకు, అది దేనికోసం, కారణం ఏంటి? స్వదేశీయులను మంచి విద్యార్థిగా తీర్చిదిద్దే ఉత్సుకత మనసులో ఉంటుంది. తెలుసుకోవాలనే ఈ కోరిక విద్యార్థులను మీ విద్య గురించి లోతైన అవగాహన పొందేలా చేస్తుంది మరియు తద్వారా వారు తమ విద్యా వృత్తిలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఈ నెల కొన్ని ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. దేవగురువు బృహస్పతి రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు నాల్గవ ఇంటిలో ఉంటాడు. దీని కారణంగా కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం ఉంటుంది, వారి మాటలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది మరియు సభ్యులందరిలో పరస్పర ప్రేమ ఉంటుంది. కుటుంబ సభ్యునిలో సహనం స్థాయి పెరుగుతుంది మరియు తద్వారా ఒకరి ప్రయోజనాల చుట్టూ చూస్తారు. ఈ కాలంలో స్థానికులు కుటుంబాన్ని సరిగ్గా కొనుగోలు చేయడంలో విజయాన్ని పొందుతారు మరియు కుటుంబ ఆదాయం పెరుగుదలను నిర్ధారిస్తారు. మేము మీ ఆర్థిక పరిస్థితిని చర్చిస్తే నెల ఆర్థికంగా మితమైన ఫలితాలను పొందవచ్చు. రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల డబ్బు ఆదా చేయడంలో కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. స్థానికులు డబ్బుతో సుఖంగా ఉంటారు మరియు ఏమి చేయాలో మరియు డబ్బును ఎలా పెట్టుబడి పెట్టాలో అర్థం చేసుకోవడం కూడా కష్టమవుతుంది. మీరు కొంత గందరగోళంలో లేదా మరేదైనా డబ్బు ఖర్చు చేయడం కూడా ముగించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ మాసంలో స్థానికులు శ్రద్ధ వహించాలి. రెండవ ఇంట్లో రాహువు ఉండటం మరియు ఎనిమిదవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల ఆహారపు అలవాట్ల పట్ల మంచి శ్రద్ధ అవసరం. పరిహారం: శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి స్ఫటిక మాల సమర్పించండి. ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.